హాస్పిటల్ బెడ్ మీద ఉన్న రామ్మూర్తికి బాగి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఉన్నట్టుండి సడన్గా రాథోడ్ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తాడు. ఏమైంది రాథోడ్ అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. సరస్వతి మేడం స్పృహలోకి వచ్చారు మిస్సమ్మ అని చెప్పి రాథోడ్ అనగానే రామ్మూర్తి ఒక్కసారిగా లేచి కూర్చొని నా కూతురు గురించి అడిగి తెలుసుకోవాలి, తొందరగా నన్ను సరస్వతి మేడం దగ్గరికి తీసుకుని వెళ్ళండి అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక రామ్మూర్తి నడవలేని పరిస్థితుల్లో ఉండడంతో తనని వీల్ చైర్లో కూర్చోబెట్టి సరస్వతి దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇకప్పుడు అమర్ వాళ్ళు కూడా సరస్వతి రూమ్ బయట వెయిట్ చేస్తూ ఉంటారు. నా కూతురు గురించి సరస్వతి మేడంని అడిగి తెలుసుకోవాలి బాబు అని చెప్పి రామ్మూర్తి లేచి నిలబడి కింద పడబోతూ ఉంటే అమర్ రామ్మూర్తిని పట్టుకుంటాడు. ఇంతలో సరస్వతి దగ్గర నుండి డాక్టర్ బయటకు వచ్చి సరస్వతి మేడం స్పృహలోకి వచ్చారు, అమర్ గారితో మాట్లాడాలంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అమర్, సార్ మీరు కంగారు పడకండి, నేను వెళ్ళి మేడంతో మాట్లాడతాను, మీ కూతురు గురించి కూడా కనుక్కుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత అమర్ ఒక్కడే సరస్వతి మేడంతో మాట్లాడడం కోసం అని చెప్పి లోపలికి వెళ్తాడు. ఇకప్పుడు సరస్వతి అమర్కి ఏదో చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు దొంగచాటుగా వాళ్ళ మాటలు వింటున్న మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆరు కూడా సరస్వతి మాటలు విని షాక్లో ఉండిపోతుంది. మరి ఇంతకీ సరస్వతి ఆరుని రామ్మూర్తి కూతురని చెప్పేసి ఉంటుందా? మనోహరి కుట్ర బయట పెట్టుంటుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.